వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః. శ్రీ కమలాకరాయ నమః. నమస్కారం. శ్రీ వికారినామ సంవత్సరానికి కాను 2019-20 సంవత్సరంలో మిథున రాశి వారి యొక్క గోచార ఫలాలు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయము 5గా ఉంటుంది. రాజపూజ్యం 2, అవమానం 2గా ఉంటుంది. ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఉగాది నుండి 22 ఏప్రిల్ వరకు మరియు నవంబరు 4 తర్వాత Dhanassu Rasi యందు సప్తమ స్థానంలో గురుడు యొక్క సంచారం అనుకూలంగా ఉండటం వలన అనుకునేటటువంటి పనులన్నీ కూడా సవ్యంగా విశేషంగా పూర్తి చేసుకోగలుగుతారు. విద్య వ్యావహారిక విషయాల్లో అనుకున్నటువంటి విధంగానే విజయాలను సాధించుకోగలుగుతారు ఈ మిథున రాశి వారు. మంచి వ్యక్తులతో గడిపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎవరైతే చెడు భావనలు కలిగి ఉంటారో, చెడ్డ ఆలోచనలు చేస్తూ ఉంటారో వారికి దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం ఎప్పటికప్పుడు కూడా మిథున రాశి వారు చేస్తూ ఉండాలి. లేనట్లయితే మీకున్నటువంటి మంచి ఆలోచనలు కూడా చెడు ఆలోచనలుగా మారుతూ మీరు చేసేటటువంటి పనులు కూడా చెడు ఫలితాలు వ్యక్తమయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక నవంబర్ 4 వరకు కూడా వృశ్చిక రాశి యందు షష్ఠ స్థానంలో ఈ గురుగ్రహం యొక్క సంచారం కారణం చేత కోర్టు వ్యావహారిక విషయాల్లో నిమగ్నమై ఉన్నటువంటి వారు కొంత చిక్కులు చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు. వాదోపవాదములు పెరుగుతూ ఉంటాయి. రావలసినటువంటి ఫలితాలు కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. గతంలో ఉన్నటువంటి బాకీలు ఏవైతే ఉంటాయో, మీ అవసరం కోసం తెచ్చుకున్నటువంటి బాకీలు ఏవైతే ఉంటాయో ఈ బాకీలను తీర్చవలసినటువంటి కాలం, అంటే తీర్చివేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. తీర్చవలసినటువంటి కాలంగా కూడా చెప్పవచ్చు. ఇక కొద్దిపాటి అనుమానాలు, అవమానాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. వాటిని భరించేందుకు కూడా మీరు సిద్ధంగా ఉండాలి. అయితే కోపతాపాలు పెంచుకోకుండా, ఆవేశకావేశకాలు లోను కాకుండా, ఎదుటివారు తొందరపడి ఏదైనా మాట అన్నప్పటికీ కూడా మీరు ఆవేశానికి లోను కాకుండా ఆ కాస్త సమయం కొంత ప్రశాంతంగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తే మీ మీద అనుమానాలు రావు, అపవాదములు చోటు చేసుకోవు, అకారణమైనటువంటి నిందారోపణ కూడా వెనక్కు తీసుకునేటటువంటి సందర్భాలు ఉంటాయి. ఎవరైతే మిమ్మల్ని అనుకోకుండా అవమానపరిచేటటువంటి వ్యక్తులు ఉంటారో వారికి వారే తర్వాత తమ యొక్క బాధను వ్యక్తం చేసేటటువంటి పరిస్థితులు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇక శని ఈ సంవత్సరం ఉగాది నుండి కూడా వచ్చే సంవత్సరం 2020 జనవరి 24 వరకు కూడా Dhanassu Rasi యందు సప్తమ స్థానంలో సంచరించటం కారణం చేత ఈ వీరికి ఈ సంవత్సరం మంచి అదృష్టంగా ఉండేటటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇక గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేయటం, భాగస్వామ్య సహకారంతో గృహాలు కొనుగోలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది ఈ సంవత్సరంలో. కాబట్టి శని ఈ సంవత్సరం కొంతమేరకు మిథున రాశి వారికి మంచి ఫలితాలనే కలగజేసే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మకర రాశి యందు నవమ స్థానంలో సంచరించటం కారణం చేత వ్యావహారిక విషయాల్లో మంచి మంచి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. దేవతానుగ్రహం కలిగి మంచి ఆనందపరమైనటువంటి అనుభూతులు కూడా వీరు పొందగలుగుతూ ఉంటారు. ఆధ్యాత్మిక దైవచింతన కార్యక్రమాల్లో పాల్గొనటం, ఆధ్యాత్మిక క్షేత్రాలను దర్శనం చేసుకోవటం, ఆధ్యాత్మిక పరమైనటువంటి వాతావరణంలో గడిపేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే సమస్యలన్నీ కూడా మీకు తెలియకుండానే వెనక్కు వెళ్ళి మీకు మంచిని కలుగచేసేటటువంటి వాతావరణం సమకూరుతూ ఉంటుంది. ఇక ఈ 2019-20 సంవత్సరానికి కాను వికారినామ సంవత్సరంలో రాహుగ్రహం యొక్క సంచార ఫలితాలు గమనించినప్పుడు మనం మిథున రాశి వారికి రాహు ఇచ్చేటటువంటి ఫలితాలు గమనించినట్లయితే వీరికి జన్మస్థానంలో రాహుగ్రహ సంచారం చేత తెలియనటువంటి అనారోగ్యాలు, నీరసము, ఎక్కువగా శ్రమకు గురి కావటం, ఏ చిన్న పని చేసినా అలసిపోవటం, లేదా చేయవలసినటువంటి పనులు కొంత వాయిదా వేసేటటువంటి ప్రయత్నాలు చేయటం ఇత్యాది కార్యక్రమాలు కూడా ఈ రాహుగ్రహం యొక్క సంచార ఫలితాలు మీకు వ్యక్తమవుతూ ఉంటాయి. ఇక కేతుగ్రహ సంచార ఫలితాలు గమనించినప్పుడు Dhanassu Rasi యందు సప్తమ స్థానంలో కేతుగ్రహం సంచరించటం వలన ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మంచి ఆహారాన్ని స్వీకరించవలసినటువంటి ప్రయత్నం చాలా చాలా తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది మిథున రాశి వారు. అంటే తీసుకునేటటువంటి ఆహారంలో నాణ్యత ఉండటం, మితమైనటువంటి ఆహారాన్ని తీసుకోవటం, చాలా సులువుగా అజీర్ణమయ్యేటటువంటి ఆహార పదార్థాలను ఎంపిక చేసుకుని వాటిని తీసుకునేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే వచ్చేటటువంటి అనారోగ్య భావనలు కూడా మీకు మీరుగా స్వయంగా వాటిని దూరం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సాధ్యమైనంత వరకు కూడా సమయానికి భోజనం చేసేటటువంటి ప్రయత్నం అంతా కూడా ఈ సంవత్సరం చేస్తూ ఉండాలి ఈ యొక్క మిథున రాశి వారు. ఇక మొత్తం మీద ఈ 2019-20 సంవత్సరానికి కాను మిథున రాశి వారి యొక్క గ్రహ గతులను పరిశీలించినప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా కొంత సాధారణమైనటువంటి సామాన్యమైనటువంటి ఫలితాలు వీరికి వస్తూ ఉంటాయి. తలపెట్టినటువంటి ఏ పని కూడా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. నిదానంగా పూర్తి చేసుకునేటటువంటి సందర్భాలు ఉంటాయి. కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా స్థితిగతులు మెరుగవుతూ ఉంటాయి. సోదర వర్గం నుండి కూడా మీకు బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. సోదర వర్గం వారు పడేటటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో మీరు బాధ్యత తీసుకుని వాటిని పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. గృహంలో ఏర్పాటు చేసుకునేటటువంటి కొన్ని రకాల శుభ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని ఎక్కువ స్థాయిలో పోకుండా కొంత వాయిదా వేసుకునేటటువంటి పరిస్థితి ప్రయోజనాలు కూడా మంచిని కలుగచేస్తూ ఉంటాయి. మీకు మంచి ఆలోచనలు ఉన్నంత కాలం కూడా మీరు చేసేటటువంటి పనులు కార్యరూపం దాల్చేందుకు వేచి చూడండి. అంటే ఏదైనా ఒక పని చేసే సందర్భంలో తొందరపడకుండా అప్పటికప్పుడే వాటిని పూర్తి చేసుకోకుండా ఎప్పుడైతే మీకు అవకాశం కలుగుతుందో, ఎప్పుడైతే మంచి సమయం మీకు అనిపిస్తుందో ఆ సమయంలో మీరు అనుకున్నటువంటి పనులు చేపట్టి పూర్తి చేయండి. అనుకూలమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక కోర్టు, విదేశీ వ్యవహారిక విషయాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. భాగస్వామ్య వ్యాపార వ్యవహారిక విషయాల్లో ఇతరుల యొక్క సహాయ సహకారాల వలన పూర్తి చేసుకునేటటువంటి ప్రయత్నాలు చేయటం మంచిది. అంటే వ్యక్తుల యొక్క కొన్ని సలహాలు సూచనలు మీకు మేలు చేస్తూ ఉంటాయి. అకాల భోజనం చేయటం వలన అనారోగ్య భావనలు పెరుగుతూ ఉంటాయి. అంటే సమయాన్ని తీసుకోవాల్సినటువంటి ఆహారం తీసుకోక ఎప్పుడో సమయం దాటిన తర్వాత తీసుకునేటటువంటి ఆహారం వలన అనారోగ్యాలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యం కూడా మందగిస్తుంది. ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. స్థిర ఆస్తుల వ్యావహారిక విషయాల్లో మీరు చేసేటటువంటి ప్రయత్నాలు కొన్ని శక్తికి మించినగా ఉన్నట్లయితే వాటిని వాయిదా వేసుకోవటం మంచిది. చేసేటటువంటి వృత్తుల యందు కొంత నిర్లిప్తత కూడా ఏర్పడుతూ ఉంటుంది. మిథున రాశి వార్లకు ఈ సంవత్సరం నూతనమైనటువంటి పెట్టుబడులు పెట్టడం వలన సంవత్సరం అంతా కూడా లాభాలు పొందే అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. శ్రమ ఎక్కువగా ఉన్నప్పటికీ, విరామం లేకుండా ఉన్నప్పటికీ కూడా విశ్రాంతిని కోరుకుంటూ ఉంటారు మిథున రాశి వారు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం నలుపు రంగులో ఉన్నటువంటి పంటలు, అలాగే పసుపు పంటల వలన ఆదాయ మార్గాలు పెంచుకునే అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. విద్యార్థులకు ఉన్నతమైనటువంటి పోటీ పరీక్షల ఎందుకు కూడా చక్కగా శ్రమించి విజయాలను వీరు సాధించుకోగలుగుతారు. కాంట్రాక్టర్లకు, అలాగే మధ్యవర్తిత్వం ద్వారా ధనాన్ని సంపాదించేటటువంటి వాళ్ళు, ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఈ సంవత్సరం ఆదాయ మార్గాలు చక్కగా పెరుగుతూ ఉంటాయి. ఇక చిన్న చిన్న వర్తక వ్యాపారాలు నిర్వహించేటటువంటి వాళ్లకు ఆదాయం కంటే కొంత ఖర్చు ఎక్కువగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ సంవత్సరం ఈ మిథున రాశి వారికి ప్రజల యొక్క సహకారం వలన వ్యాపారాలు ముందుకు వెళుతూ ఉంటాయి. అంటే ఎవరైనా చిన్న చిన్న వ్యాపారాలు నిర్వహించేటటువంటి వారు కావచ్చు, పెద్ద వ్యాపారాలు నిర్వహించేటటువంటి వారు కావచ్చు, మీ వద్దకు వచ్చేటటువంటి ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వారికి అన్ని విధాలుగా మంచిగా మాట్లాడి గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకునేటటువంటి ధోరణి కనుక మీరు అవలంబిస్తే అదే మీ వ్యాపార అభివృద్ధికి చక్కని హేతువుగా ఉండే అవకాశాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఈ సంవత్సరం మంచి యోగకాలంగా ఉంది. సినిమా, టీవీ, కళారంగాల్లో పనిచేసేటటువంటి వ్యక్తులకు సంఘ గౌరవాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇక పురోహితులకు, జ్యోతిషము, వాస్తు సంబంధమైనటువంటి పండితులందరికీ కూడా ఈ సంవత్సరం విశేషమైనటువంటి కృషి, విశేషమైనటువంటి గౌరవాన్ని కూడా వీరు పొందగలుగుతూ ఉంటారు. డాక్టర్లకు, ఇంజనీర్లకు, లాయర్లకు తాము ఆశించినటువంటి ఫలితాలు, ప్రయోజనాలు కూడా పొందగలుగుతూ ఉంటారు. రాజకీయ నాయకులు విదేశీ ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ సంవత్సరం. ఇవి లాభప్రదంగా ఉండబోతున్నాయి.
ఇక మిథున రాశికి చెందినటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. నూతన ఆదాయ మార్గాలు పెరిగి మంచి అభివృద్ధిని కూడా సాధించుకోగలుగుతారు. కేవలం ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం, అనవసరమైనటువంటి ఆవేశాలకు లోను కాకుండా స్థిరంగా మనస్సును ప్రశాంతంగా కనుక ఉంచుకునేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే ఈ మిథున రాశికి చెందినటువంటి స్త్రీలందరికీ కూడా యోగదాయకంగా ఉంటుంది. ఇక ఈ 2019-20 సంవత్సరంలో శ్రీ వికారీనామ సంవత్సరంలో మిథున రాశికి చెందినటువంటి వ్యక్తులందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారాలు తెలుసుకుందాం. వీరు ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా అమ్మవారి ఆలయాలను దర్శనం చేసుకోవటం, అమ్మవారి యొక్క ఆరాధన అర్చనాది కార్యక్రమాల్లో పాల్గొనటం, మహాలక్ష్మి పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవటం, మహాలక్ష్మి హోమ కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది చాలా చాలా మంచిది. ఇక ఉపదేశం ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా శ్రీ సూక్త పారాయణాన్ని విధిగా నిర్వహించుకునే ప్రయత్నం చేసినట్లయితే మహాలక్ష్మి అమ్మవారి యొక్క కరుణ కృపను పొంది చక్కని ఐశ్వర్యపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకునే అవకాశాలు ఉన్నాయి. పూజా కార్యక్రమాల్లో పాల్గొనటం లేదా శక్తి లేనటువంటి వారి ఇంట్లో సంధ్యాకాలంలో దీపాన్ని వెలిగించటం, గులాబీ పుష్పాలు తామర పుష్పాలను సేకరించి అమ్మవారికి సమర్పించటం, చక్కెర పొంగలిని అమ్మవారికి నివేదన చేసుకోవటం, అమ్మవారికి పూజను నిర్వహించినటువంటి కుంకుమను రక్షగా ధరించేటటువంటి ప్రయత్నం చేయటం, ఇంట్లో చక్కగా పూజా మండపంలో శుచి శుభ్రతను ఏర్పాటు చేసుకుంటూ గృహాన్ని శుభ్రంగా ఉంచుకోవటం, అలాగే నిత్యము కూడా ఇంట్లో దీపారాధన ఉదయం నుంచి సాయంత్రం గనక ఉంచుకునేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే గృహంలో ఉన్నటువంటి దారిద్ర్యమైనటువంటి పరిస్థితులన్నీ కూడా తొలగి సంతోషదాయకమైనటువంటి ఐశ్వర్యప్రదమైనటువంటి పరిస్థితులు చేకూరుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఈ మిథున రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధన చేస్తూ అమ్మవారి సేవలో గడిపేటటువంటి ప్రయత్నం చేయండి. ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పెంపొందించుకోండి. చూశారు కదా, ఇవి గోచార ఫలాలతో కూడినటువంటి మిథున రాశికి చెందినటువంటి వికారినామ సంవత్సరంలో రాశి ఫలాలు. స్వస్తి.